కథలో అన్నిటికన్నా బాగున్నది ఏంటి చెప్పండి? గాజులు రావడం, ఒళ్ళంతా నగలు రావడం, అంతేనా? అది ఫోకస్ పాయింట్ కాదు. కథలో నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కథలన్నీ కూడా అర్థవాదము అంటారు. అంటే ఇది ఎప్పుడు జరిగింది, 1000 సంవత్సరాల క్రితం జరిగిందా, 2000 సంవత్సరాల క్రితం జరిగిందా కాదు, ఇప్పటికీ జరుగుతూ ఉంటుంది. సింబాలిజం. చారుమతి అనే పేరుంది, అక్కడుంది మొత్తం కిటుకంతా. చారుమతి అంటే మంచి బుద్ధి ఉన్నది అని. అంటే మంచి బుద్ధి ఉన్న స్త్రీ ఎవరి జీవితంలో అయినా అస్తమాను జరిగే కథ ఇది, ఎప్పుడో జరిగిన కథ కాదు. ఏమిటా మంచి బుద్ధి? చూడండి, ఇందులోంచి తీసుకోవాల్సిన హింట్స్ కొన్ని ఇచ్చారు, చాలా గుప్తంగా ఉంటాయి అవి. పొద్దున్నే సూర్యోదయాత్ పూర్వం లేచేది, భర్తతో అన్యోన్యంగా ఉండేది, అత్తమామల్ని బాగా చూసుకునేది, ఇరుగు పొరుగు వారితో చక్కగా ఉండేది. ఈ నాలుగు మనకి నేర్పిస్తున్నారు ఆ కథలోంచి. అవి మామూలుగా చెప్పారు రొటీన్లో, కానీ నాలుగు చాలా ముఖ్యమైనవి, గుర్తుపెట్టుకోండి. మనకి లక్ష్మీదేవి సూత్రాలు కొన్ని ఉన్నాయి, అందులో చెప్తారు సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు అని. పొద్దునే బాగా పొద్దెక్కే వరకు, లేకపోతే సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో. ఇదివరకు మనం వాళ్ళు చిన్నప్పుడు నిద్రపోతే పెద్దవాళ్ళు తిట్టేవారు, గుర్తుందా? అప్పుడు నిద్రపోకుండా ఉండాలి లక్ష్మీ కటాక్షానికి. అది ఒక స్టెప్ అన్నమాట, ఇంకా చాలా ఉన్నాయి. అలాగా తల్లి రోజు ఉదయం లేచేదిట, తర్వాత భర్తతో అన్యోన్యంగా ఉండేదిట, అత్తమామల్ని బాగా చూసేదిట. తప్పదు చూడాలి. అక్కడ ఒక చిన్న ఫామ్లో ఉంది, ఇది అందరూ అడుగుతారు. ఈ మాట చెప్పగానే మొట్టమొదటి అడిగేది, నేను బాగానే ఉంటానండి కానీ మా అత్తగారు బాగుండదు నాతో. ఇదే అత్తగారుల బ్యాచ్ కూర్చోబెట్టి వాళ్ళని అడగండి, నేను బాగానే ఉంటాను మా కోడలు బాగా ఉండదు అంటుంది. మరి ఎలాగా అన్యోన్యం చక్కగా ఉండడం? దానికి ఒక కిటుకుంది. అత్తగారు ఏదో మాట అంటుంది, కోడలు ఏదో ఒక మాట అంటుంది, ఖచ్చితం కదా అది. అత్తగారు అన్నప్పుడు మా అమ్మ అంది అనుకోండి, కోడలు అన్నప్పుడు అత్తగారు నా కూతురు అంది అనుకోండి. అది అనుకోండి, ఆ మాట నెప్పెట్టదు ఎప్పుడు. అది ఆచరించి చూడండి, కొన్ని రోజుల పాటు తెలుస్తుంది. కూతురు అంటే తల్లి ఎప్పుడు బాధపడదు, తల్లి అంటే కూతురు ఎప్పుడు బాధపడదు. అదే సింపుల్ మార్గం అంతే. అలాగే ఇరుగు పొరుగు వారితో అందరితో ఉంటే సామరస్యంగా అప్పుడు అమ్మవారు కల్లో కనిపించారట. అంటే ఇవన్నీ బేసిక్ ప్రిన్సిపల్స్ అమ్మవారు అనుగ్రహం కలగడానికి. అలాగే భగవంతుడు ఎప్పుడు కల్లోకి వచ్చినా కల కాకతాళీయం కాదు, ఆ భగవంతుడు తలుచుకుంటేనే వస్తాడు. మిగతా కళ్ళన్నీ మామూలుగా వస్తాయి తప్ప భగవంతుడు మహాత్ములు వీళ్ళు కలలోకి వచ్చారు అంటే వాళ్ళు అనుకుంటే వస్తారు, మనం అనుకుంటే రారు. అప్పుడు అమ్మవారి వ్రతం ఎలా చేయాలి అని చెప్తే, ఇవన్నీ చేస్తే సంపదలు అవి సిద్ధిస్తాయంటే చూడండి, ఆవిడ ఇంట్లో తలుపులు వేసుకుని చేయలే. మొట్టమొదటి వెళ్ళి ఊళ్ళో అందరికీ కులాలకు అతీతంగా చెప్పొచ్చింది. ఇప్పుడు సమాజంలో అన్నిటికన్నా ముఖ్యమైనది అదే. కులం పేరుతో మనం భగవంతుడి దగ్గర విడిపోకూడదు. భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి నీ కులాన్ని నీ గడప లోపల ఉంచుకో, బయటకు వచ్చేసరికి మనందరం మనుషులం. అది గుర్తుపెట్టుకుని ఆవిడ అందరినీ తీసుకొచ్చి చక్కగా సామూహికంగా చేసేసరికి అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఒక్కొక్క ప్రదక్షిణానికి కాళ్ళకి పట్టీలు ఇచ్చారు, చేతులకు గాజులు ఇచ్చారు అంటే సౌభాగ్యాన్ని ఇచ్చారు, ఒంటి నిండా నగలు ఇచ్చారు అంటే సంపదలు ఇచ్చారు, ధన కనక వస్తు వాహనాలు ఇచ్చారు అంటే ఐశ్వర్యం అంతా ఇచ్చారు. దాంతోపాటు ఇంకొక హింట్ చెప్పారు చూడండి, ఆ వాహనాల మీద ఎక్కి వాళ్ళ భర్తలు వీళ్ళని పేరెంట్ నుంచి తీసుకువెళ్ళడానికి వచ్చారట కథలో. ఎంత రమణీయమైన మాట అసలు అది.
ఎంత రమణీయమైందంటే ఆలుమొగల మధ్యలో సామరస్యాన్ని ఇచ్చారు అని చెప్తున్నారు. దాంతోపాటు రేపొద్దున మీరు పూజలో ఉన్నారంటే ఖచ్చితంగా ఇంటి దగ్గర మీ శ్రీవారు కూడా చూస్తారు కదా టీవీ, వాళ్ళకి కూడా ఒక సందేశాన్ని చెప్తున్నారు. భార్య పేరంటానికి వెళ్తే ఖచ్చితంగా రాత్రి 8 8:30 అవుతుంది. ఆటోలో వచ్చేయి సరేనా? కాదు, వెళ్ళి తీసుకురండి. ప్రతి వాళ్ళ దగ్గర వెహికల్ ఉంటుంది కదా, అలాంటి చిన్న చిన్నవి చేస్తే భార్య ఎంత పొంగిపోతుంది. ఆహా నువ్వు పోపు ఎంత చక్కగా వేస్తావు, వాసన చూడగానే నువ్వే పదార్థం చేస్తున్నావో తెలిసిపోతుంది అన్నాడు అనుకోండి భర్త, అంతే ఒక ఓటు పడిపోయినట్టు, ఇంక వాడి జీవితంలో చూసుకోకల్లా. అలాగా భార్య పట్ల చిన్న చిన్న కృతజ్ఞత చూపించండి. రోజంతా మీకోసం కష్టపడుతుంది కదా నా బంధు అని చిన్నవి చేయలేరా అని ఆ కథలో చెప్తున్నారు. ఎంత రమణీయమైన కథ. ఇవి ఆచరించామనుకోండి జీవితం ఎంత ఆనందమయంగా ఉంటుంది చూడండి. కథల నుంచి అవి తీసుకోండి. ఇది లౌకికమైన అర్థం. అలాగే ప్రతి కథకి సత్యనారాయణ వ్రతమైనా ఇదైనా సరే ఆ కథకి ఒక మూలదేవత ఉంటుంది. మనం ఆ కథని జాగ్రత్తగా వినగలిగినా ఆచరించగలిగినా ఆ దేవత ప్రీతి చెందుతుందన్నమాట. అందుకే సత్యనారాయణ వ్రతంలో కూడా అన్ని కథలు అయ్యాక మళ్ళీ కొబ్బరికాయలు అవన్నీ కొడతారు ఆ దేవతల ప్రీతి కోసమని. అదే ఆ కథలో పరమార్థం. అమ్మవారి దయ వల్ల మనందరి జీవితాలు కూడా అలా ఉంటాయి.